నాకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది మా మిస్సెస్. ఎందుకంటే నాకు తెలియకుండా ఒక కాంటెస్ట్ పెట్టిండు, ఆనంద్ గారితో సెల్ఫీ దిగి నాకు పెట్టాలని. అందరు నాకు పంపట్లేదు, మా మిస్సెస్కు పంపిస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. మీరు ఇంత సపోర్ట్ చేస్తారని నేను అనుకోలే, కానీ నేను అనుకున్న దానికన్నా బాగా సపోర్ట్ చేశారు. మేము ఇంట్లో కూడా రోజు ప్రతి ఒక్కరి గురించి అనుకుంటున్నాము. మీ అందరికీ మరోసారి మా విశిష్ట తరఫున ధన్యవాదాలు. ఈ రోజు ఇప్పుడే అనౌన్స్ చేసింది కదా, ఈ రోజు ఎవరైతే స్కీమ్ కడతారో two thousand, five thousand, ten thousand, ఇప్పుడు స్పాట్లో ఎవరు కడతారో టూ థౌజండ్ కట్టిన వారికి five gram Lakshmi Lakshmidevi silver coin, five thousand కట్టిన వారికి ten gram silver coin, ten thousand కట్టిన వారికి టెన్ థౌసండ్ ఈ రోజు ఇప్పుడు కట్టిన వారికి ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
ఎంఎంఎన్ చెప్పారు, ఎంఎంఎన్ టికెట్.
ఇంకోటి అది
ఈ రోజు
ఇప్పుడు మన స్వరూప గారు, విజయలక్ష్మి గారు మొన్న టెస్ట్ లో అందరు కూడా నన్ను అడగకుండానే వరాలు ఇచ్చేస్తుంటారు. ఈ రోజు స్కీమ్ లో చేరిన వారికి ఇంకోటి special additional gift tambola ticket, అంటే రెండు వేల రూపాయల వాల్యూ అది. నైన్టీన్త్ ఎంఎంఎన్ మా విశిష్ట తరఫున చాలా బ్రహ్మాండంగా అవుతుంది. ఎక్కడైనా తంబోలా అంటే మన అన్ని అన్ని చిన్న చిన్న గిఫ్ట్స్ ఉంటాయి కదా, అది కాదు. రింగు కాడ నుంచి స్టార్ట్ చేస్తే డైమండ్ నెక్లెస్ వరకు మొత్తము గోల్డ్ సిల్వరే, వేరే ఐటమ్స్ లేదు. రింగ్స్ ఉన్నాయి, బ్రాస్లెట్స్ ఉన్నాయి, లేడీస్ చైన్స్ ఉన్నది, నెక్లెస్లు ఉన్నాయి. అట్లా నైన్టీన్త్ రోజు మీరందరూ కూడా ఇదే మా ఆహ్వానం అనుకోండి. తంబోలా టికెట్స్ ఈరోజు కట్టిన వారికి మొన్న గేమ్లో ఎవరైతే
నామాల గుండు దగ్గర మనం యాభై మందికి స్కీమ్ లో చేరారండి తంబోలా రోజు.
నామ నామాల గుండు దగ్గర స్వరూప గారు కాంటాక్ట్ చేసిన దానిలో మనము
యాభై మంది స్కీమ్ లో జాయిన్ అయ్యారు. వాళ్ళందరూ కూడా తంబోలా టికెట్స్ ఇస్తామని చేశారు. అది కూడా మేము గుర్తు చేస్తున్నాము. ఈ రోజు కూడా కొద్దిమంది విన్నర్స్ కి తంబోలా టికెట్లు ఇస్తామన్నారు. మీరు ఏది మర్చిపోయినా మేము మర్చిపోలేము.
తంబోలా టికెట్ చాలా ఫన్నీగా ఉంటుంది, ఎంజాయ్మెంట్ ఉంటుంది. అందరు కూడా వచ్చి మా విశిష్టాను తంబోలాను మరియు మీరు మా విశిష్ట కస్టమర్లుగా ప్రతి ఒక్కరికి మీ బంధువులకు, మీ మిత్రులకు, ఎవరికైనా చిన్న ప్రోగ్రామ్ ఉన్న ముక్కు పుల్ల కాడ నుంచి కోటి రూపాయల వరకు నా తన ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది. ముక్కు పుల్లకు వెయ్యి రూపాయల ముక్కు పుల్ల కాడ నుంచి కోటి రూపాయల వరకు ఉంటుంది. మీరు ఏది కూడా. ఇంకోటి విశిష్ట కస్టమర్లను మీ రిలేషన్లు ఎవరికైనా చెప్పండి, మీరు విశిష్టలో బిల్ వేయించుకొని రండి. మా రేట్ ఎవరు ఇచ్చినా మేము challenge. Quality nine one six H U I D అయి ఉంటుంది, దాంట్లో మాది కూడా మీరు పంపించినంత మాత్రాన రేట్స్ ఎక్కువ. ఓన్లీ ఒక టూ త్రీ ఇయర్స్ మేము ప్రాఫిట్ ఆశించలేము. ఓన్లీ మాకు ప్రమోషన్ కావాలి, వెయ్యి మంది లక్ష మంది కావాలి. అట్లా మీ అందరి సహకారం అందించాలని కోరుకుంటున్నా. ఈ తంబోలా టికెట్లు కూడా ఇప్పుడు ఈ రోజు ఎవరైనా కట్టిన వారికి కూడా అడిషనల్ గా తంబోలా టికెట్ కూడా ఇస్తాం.
ఎన్ని thousand? Two thousand, five thousand, ten thousand
two thousand వాళ్ళకి ఇస్తారంట, ఫైవ్ థౌసండ్ వాళ్ళకి ఇస్తారంట, టెన్ థౌసండ్ వాళ్ళకి ఇస్తారంట.
ఎందుకంటే టూ థౌసండ్ కట్టిన వాళ్ళు, టెన్ థౌసండ్ వాళ్ళు అందరూ మాకు సమానమే. ఎందుకంటే టూ థౌసండ్ కట్టిన వాడు రేపటి నాడు వంద తులాల బంగారు కొనొచ్చు, టెన్ థౌసండ్ కట్టినోడు కూడా వంద తులాల బంగారు. కాబట్టి ఇప్పుడు ఎవరికి ఎవరు స్కీమ్ లో జాయిన్ అవుతారో చేయొద్దండి. వెరీ గుడ్, స్కీమ్ లో జాయిన్ అయిన వాళ్ళు క్లాప్స్ ఇప్పుడు అయ్యేవాళ్ళు క్లాప్స్ కొట్టండి గట్టిగా. ఒక్కసారి ఐదు మంది చేతులు వేసినా ఈ ఐదు చేతులు యాభై చేతులు కావాలని కోరుకుంటున్నా. నెలకు రెండు వేల రూపాయలు కట్టినా అని మనం ఏదో కూరగాయలకి ఆడోళ్ళకి అలవాటే కదా, కూరగాయలకి బట్టల షాప్లో పోతే మిగిలిన పైసలు ఉంటాయి కదా, తెలియకుండా మనం స్కీమ్ కడదాం. పన్నెండు నెలలకి ఇంత గిఫ్ట్ తీసుకెళ్ళి మనం వాళ్ళకి ఇచ్చేద్దాం. ఇదైతే ఇంత రేటు ఉంది వెండి బంగారం అట్లెట్లా తెచ్చినా అంటే ఆనందం ఇచ్చిందని చెప్దాం, స్కీమ్లో కట్టాము మాకు వచ్చింది అనేసి. ఓకేనా?
ఇంకోటి స్కీమ్లో మన లక్కీ డ్రా గురించి చెప్పాను కదా మేడం గారు, మా పదివేల లక్కీ డ్రాలో థర్డ్ మంత్ విన్నరు. ఇప్పుడే ఈరోజు వాళ్ళ గురించి ఇంట్రడ్యూస్ చేసుకుంటారు.
గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. మాది మిర్యాలగూడ అండి. ఈ విశిష్టాలో ప్రతి మంత్ టెన్ థౌజండ్ కడితే డ్రా ఉంటుంది. లెవెన్ మంత్స్ తర్వాత మీకు టెన్ థౌజండ్ యాడ్ చేస్తూ మజూరీ లేకుండా, ఎలాంటి మేకింగ్ ఛార్జ్ లేకుండా ఐటెం వస్తుంది అని తెలియగానే, సరే ఉంటుంది కదా గోల్డ్ అంటే మనం లేడీస్ ఎలా అయినా కొంటాము, అదేదో డ్రాలో వస్తే లక్ పరీక్షించుకోవచ్చు, అవకాశాన్ని ఇచ్చారు కదా అని నేను అందులో జాయిన్ అయ్యానండి. ఎమ్మటే నేను త్రీ మంత్స్ అసలు ఇక్కడికి రాలేదు, కార్డు కూడా తీసుకోలేదు, ఆన్లైన్ పేమెంట్ చేశాను. థర్డ్ మంత్ నేను విన్నవగానే వాళ్ళే ఫోన్ చేసి చెప్పారు, ఫోన్ చేశారు, మేడం గారు మీకు ఈ థర్డ్ మంత్లో మీరు విన్నరండి. అసలు నేను నమ్మలేదు. నేను అంటే టీచర్ అండి, యాజువల్గా స్కూల్లో ఉన్నాను, బిజీగా ఉన్నాను. కాల్ వచ్చింది, లిఫ్ట్ చేశాను. మీకు విశిష్టాలో డ్రా తీశారు మేడం, మీరు విన్నర్ ఈరోజు అని చెప్పగానే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇలాంటి అవకాశం ఇచ్చిన మా విశిష్ట అధినేత ఆనంద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ ఇలాంటి అవకాశాలు మీ అందరికీ కూడా రావాలని కోరుకుంటూ, మళ్ళీ ఈరోజు నేను ఇంకో కొత్త స్కీమ్లో మళ్ళీ జాయిన్ అయ్యానండి. మళ్ళీ టెన్ థౌజండ్ కట్టి ఇప్పుడే పైకి వచ్చాను. Thank you అండి.
అంటే ఇది మీ పేరు ఏం పేరు అన్నారు?
వేదశ్రీ గారికి కింద కట్టారు కాబట్టి పైది తంబోల టికెట్ సంబంధం లేదండి. కింద కట్టారు అయిపోయింది. తంబోల టికెట్ ఇక్కడ అంటే మీకు కూడా యాక్సెప్టేనా?
నేను అంటే అర్థం కాదు నాకు. ఈరోజు జాయిన్ అయ్యాను,
కాదు కాదు సార్, ఆ కింద కట్టినా పైన కట్టినా మగవాళ్ళు మహారాణులు టీం వాళ్ళంతా అందరూ అదే గ్రూప్ కదా.
ఎక్కడ కట్టేసి పైకి వచ్చాను,
మా మా వాళ్ళందరికీ సమాన న్యాయమే జరగాలండి. టూ అయినా ఫైవ్ అయినా టెన్ అయినా.
జస్ట్ కింద పే చేసి పైకి వచ్చాను.
అలా చెప్పొద్దండి, మీ పైకి వచ్చాక కట్టడానికి కిందికి వెళ్ళమని చెప్పాలి మీరు.
అంటే ఆనంద్ గారు అట్లా అనరనుకున్నాను.
So get ready. మనము కావాలనుకున్న వాళ్ళు ముందు సమోసా తినండి, తర్వాత మనము బిల్ కట్టుకుందాం. కానీ బిల్ ఓకేనా?
హాయ్ అందరికీ, హలో, హ్యాపీ ఈవినింగ్. జై బోలో వాసవి మాతా కీ. ఇక్కడ ఈరోజు ఇంతమంది వనితలు గ్యాదర్ అవ్వడానికి కారణం ఎవరు? ఎవరు? Vishishta Anand, dynamic and young Vishishta leader and hero. మరి నిజంగా కూడా అంటే మరి తను ఒక చిన్న ప్లాన్ చేశాడు, ఆ ప్లాన్ ని ముందుకు తీసుకొచ్చి స్వరూపక్క అండ్ శివకాను ఎక్సలెంట్ గా గ్రూప్ లో మెసేజెస్ కానివ్వండి, గేమ్ కానివ్వండి, చెప్పడం కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఎవ్వరు కూడా ఏ క్వశ్చన్ చేయకుండా చక్కగా ముందుకు తీసుకెళ్లారా? అవునా కదా? అవునా? తింటున్నారా? క్లాప్స్ అవసరం లేదు, మీ మొహాలలో ఒక చిరునవ్వు కనపడితే చాలు నాకు. నో క్లాప్స్. మీరందరూ హ్యాపీగా తింటూ వినండి. మమ్మల్ని ఇంతసేపు కూర్చోబెట్టారు, ఇంత ఇంకా ఇస్తలేరని మాత్రం అనుకోకండి. ఎందుకంటే ఈ గ్రూప్ ఈ ఒక్క రోజుతో కంప్లీట్ అయ్యేది కాదు, ఈ ఒక్కసారితో కంప్లీట్ అయ్యేది కాదు. ఇంకా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఆఫర్స్, గేమ్స్ ఇస్తామని చెప్తున్నారు ఆ మన విశిష్ట హీరో గారు. మరి ఎవరు కూడా గ్రూప్ లో నుంచి లెఫ్ట్ అవ్వద్దు, గ్రూప్ లో నుంచి లెఫ్ట్ అవ్వద్దు. ఎందుకంటే మనకి గేమ్ ఉన్నప్పుడే మెసేజెస్ వస్తాయి. మామూలు టైమింగ్స్ లో మనకి ఎలాంటి మెసేజ్ ఆ గ్రూప్ లో రావు, ఎందుకంటే ఓన్లీ అడ్మిన్స్ అని ఉంటుంది కాబట్టి. ఇంకొకటి సార్ చెప్పారు, స్కీమ్స్ గురించి కూడా చెప్పారు. మేమందరము జాయిన్ అయ్యామండి, మేమందరం జాయిన్ అయ్యాము. మా ఫ్రెండ్స్ కి కూడా చాలా మందికి వచ్చింది, ఇంకా నాకు రాలేదు. అయితే మీరు కూడా అంటే ఒకటే, ఇప్పుడు ఒక్క తులం కొనాలి అంటే మనకు ఒక లక్ష రూపాయలు ఉంది కదా, ఒకటేసారి కొనుక్కోవాలంటే కూడా కొంచెం ఇబ్బంది కాబట్టి ఎవరికి వీలైనట్టు, అంటే కొంతమందికి టూ థౌసండ్ వీలవుతుంది, కొంతమందికి ఫైవ్ థౌసండ్ వీలవుతుంది, కొంతమంది టెన్ అయినా కట్టగలుగుతారు, ట్వంటీ అయినా కట్టగలుగుతారు.
అమౌంట్ పోగు చేసుకొని కొంచెం కొంచెంగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ మళ్ళీ దాంట్లో డ్రా తీస్తే మనకి అదృష్టవంతులకి అమౌంట్ కట్టకుండానే మనకి గోల్డ్ వస్తుంది. మరి నిజంగా ఇది ఒక మంచి ఆఫర్ కదా. ప్రతి నెల మేమైతే త్రీ మంత్స్ నుంచి మేము వస్తున్నామండి టైంకి. మమ్మల్ని రిసీవ్ చేసుకొని మాకు ఆ సమోసాలు ఇచ్చి మమ్మల్ని కూర్చోబెట్టి అసలు ఎంత బాగా వాళ్ళు రిసీవ్ రిసీవ్ రిసీవింగ్ కూడా చాలా బాగుంటుంది. మరి మీరందరూ కూడా మనకి నో వేస్టేజ్ నో మేకింగ్ అని చెప్పారు. మరి అది మనకి ఎక్కడ కూడా ఇంతవరకు మనకి ఆఫర్లో లేదు. మనకి శ్రావణ మాసం ఆఫర్ చెప్పారు కాబట్టి మీరందరూ కూడా మీ ఇంటికి మహాలక్ష్మి మరి బంగారం రూపంలో రావాలి అంటే మీ ప్రతి ఒక్కరు కూడా చిన్నదో పెద్దదో ఏదో తులం కానివ్వండి, రెండు తులాలు కానివ్వండి, అర్ధ తులం కానివ్వండి, మీరందరూ ఇక్కడ తీసుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు ఇక్కడ మీరు ఎవరైనా ఒక టెన్ గ్రామ్స్ తీసుకున్న వాళ్ళు ఉంటే ఒక టూ త్రీ మంత్స్ లో వాళ్ళందరూ కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటారు. ఇక్కడ తీసుకున్న వాళ్ళు కేవలం ఇక్కడ తీసుకున్న వాళ్ళకి మాత్రమే. మరి అలాంటి ఆశీస్సులు, అలాంటి ఆఫర్స్ మనకి ఇస్తున్నారు. ఆ మరి ఇంత డైనమిక్ గా అసలు ఎవరు ఎలా అంటే అలా కంపల్సరీ గ్రాండ్ సక్సెస్ అవ్వాలి, మీరు ఏం చేస్తారో చేయండి అని మాట వదిలేసి రియల్లీ గ్రేట్ అండి, హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మనకి ఎవరు కూడా అంత ఇదిగా మనకి అవకాశాన్ని ఇవ్వరు, ఆఫర్స్ ఇవ్వరు అంత ఈజీగా. ఆడించే వాళ్ళకి కానివ్వండి, ఆడే వాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా సరే. మరి మనందరికీ కూడా ఇంత మంచి అవకాశాలను ఇచ్చి మనందరినీ ముందుకు వెళ్ళమని చెప్తున్నారు. ఎంజాయ్మెంట్ తో పాటు, ఎంటర్టైన్మెంట్ తో పాటు మనం చక్కగా వెండి బంగారాన్ని గెలుచుకునే అవకాశాన్ని కూడా మనకి ఇస్తున్నారు.
మళ్ళీ ఒకసారి ఇంకోటి స్టార్ట్ చేద్దామా?
మరి వనిత.